దివ్యాత్మ స్వరూపులైన KMC channel ప్రేక్షకులకి నమస్కారము.
నమస్కారం స్వామీజీ.
నమస్కారం అండి.
స్వామీజీ, ఎడమ కాలు మొద్దుబారిపోతుంది, ఇది న్యూరో ప్రాబ్లమా? క్రియతో ఇది తగ్గుతుందా? దీనికి ఆయుర్వేదం మెడిసిన్ ఏమైనా ఉందా?
తప్పకుండా తగ్గుతుందండి. అయితే కొంతమంది శరీరంలో ఎక్కువ తిమ్మిర్లు రావడం అంటే కొంచెం బలహీనత, శరీరంలో బలహీనత, నరాల వీక్నెస్, అలాగే ఎముకలో పట్టుత్వం లేకపోవడము, పోషకాహారం తీసుకోకపోవడము, కొంచెము కొన్ని రకాలుగా కూడా కొంచెము శరీరంలో కొన్ని బలహీనతలతోటి కూడా వస్తుంది. శరీరం ఎప్పుడైతే దృఢంగా శక్తివంతంగా ఉన్నదనుకో ఈ కాళ్ళలో తిమ్మిర్లు ఇవి అవి రావు. కొంత ఆకుకూరలు బాగా తీసుకోవాలి. రక్తం ఎప్పుడే కానీ శుద్ధి, రక్తం శుద్ధి కావాలన్నా రక్తం పెరగాలన్నా ఆకుకూరలు బాగా తీసుకోవాలి. మిక్సింగ్ వెజిటేబుల్స్ కానీ మిక్సింగ్ ఆకుకూరలు, మిక్సింగ్ దాల్స్ తీసుకుంటే మంచి పోషకాహారం వస్తుంది. అలాగే కొంచెం శరీరానికి ఎక్సర్సైజ్ కూడా అవసరమే, కొంత పరిశ్రమ కూడా అవసరమే. కనుక ఇవి మీరు ఈ యొక్క మునగాకు బెల్లము తేనె, మునగాకు పొడి బెల్లము తేనె ఇవి కలుపుకొని తీసుకుంటే కొద్దిగా కాల్షియం కూడా పెరుగుతుంది. ఈ ప్రాణాయామం వలన కొంచెం నాడి మండల శుద్ధి అయ్యి నాడుల్లో ఎక్కడెక్కడ బ్లాక్స్ ఉన్నాయో అవి కూడా క్లీన్గా అవుతాయి. మెల్లమెల్లగా ఈ మహాముద్ర అవి ఇవి అభ్యాసం చేయడం, ఇవి కొంచెం కొంచెం కొన్ని ఆసనాలు అభ్యాసం చేయడము, అలాగే ప్రాణాయామం చేయడం వలన కొంచెం ఏమైనా మూసుకుపోయిన నాడులు తెరవబడతాయి, కొంచెం బ్లాక్స్ అయినవి కూడా క్యూర్ అవుతాయి నాడులు. అలా ఈ ప్రాణాయామ అభ్యాసం చేయడము, మహాముద్ర పర్ఫెక్ట్ వేయడము, ఇవి ఇలా చేస్తూ కొంచెము సూక్ష్మ వ్యాయామం ఇటువంటివి బాగా చేస్తుంటే ఈ యొక్క జాయింట్ పెయిన్స్ పోతాయి. అలాగే ఈ తిమ్మిర్లు, కాళ్ళలో వచ్చే తిమ్మిర్లు కానీ కాళ్ళలో వచ్చే నొప్పులు కానీ ఇవన్నీ పోతాయి. ఇక కొంచెము మధ్య వయసు వాళ్ళకు, చిన్న వయసు వాళ్ళకైతే ఇంకా తొందరగా క్యూర్ అవుతాయి. ఇక మరీ వృద్ధుల కంటే కూడా ఈ మధ్య వయసు కానీ ఇంకా కొద్దిగా చిన్న వయసు వాళ్ళకు కానీ తొందరగా ఇటువంటి మధ్యలో వచ్చిన ఈ తిమ్మిర్లు కానీ కాళ్ళ నొప్పులు కానీ మధ్యలో వస్తాయి కదా, వాళ్ళకి ఇంకా ఈజీగా తొందరగా క్యూర్ అవుతాయి ఇంకా. ఎందుకంటే అవి మధ్యలో వచ్చినాయి కనుక మీరు ఈ యొక్క మహాముద్ర ఇవి అవి సాధన బాగా చేస్తుంటే ఇది చేస్తారు. ఆయుర్వేదం మెడిసిన్ ఏదైనా వాడచ్చు. ఆయుర్వేదం మెడిసిన్లో సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఒకటి హెర్బల్స్ మూలికలతోటి ఆకులతో తయారైనాయి కాబట్టి అవి ఎన్ని రోజులు తీసుకున్నా పటుత్వం ఇచ్చేటివే శరీరానికి. అవి ఆయుర్వేద మెడిసిన్ వాడచ్చు. ఇక ఈ మునగాకు పొడి ఇటువంటిది బాగా వాడాలి. నెక్స్ట్ బెల్లము తేనె మునగాకు పొడి ఒక తీసుకుంటూ కలిపి అది స్టాక్ పెట్టుకొని ఉదయం 2-3 స్పూన్లు తీసుకొని కొన్ని వాటర్ తాగాలి బరిగడుపున. తర్వాత ఇక మహాముద్ర ఇవి అవి వేస్తూ ప్రాణాయామ ఇవి అవి చక్కగా చేస్తూ మహాముద్ర పర్ఫెక్ట్ వేస్తుంటే ఈ కాళ్ళ తిమ్మిర్లు నొప్పులు ఇవన్నీ పోతాయి. నెక్స్ట్
స్వామీజీ, క్రియ తర్వాత ధ్యానం ఎలా చేయాలి? ధ్యాన విధానాన్ని వివరించండి. ధ్యానం ఎంతసేపు చేయాలి?
ఇప్పుడు స్టార్టింగ్లో క్రియనే ఎందుకు ఎక్కువ చెప్తామంటే మొదలు నాడి మండల శుద్ధి కావాలి.
మనము ఇల్లు కట్టేటప్పుడు పుట్టింగులు వేయాలంటేనే మనిషి ఒక నెల రోజులు పడుతుంది. పిల్లర్స్కు గుంతలు తీయడము, పుట్టింగ్స్ వేయడము, దృఢంగా బునాది ఇవన్నీ తీయడమే ఒక 20 రోజులు స్పెండ్ ఇస్తారు, అదే దానికి స్పెండ్ చేస్తారు. ఎందుకంటే మరి అవి పిల్లర్స్ పుట్టింగులు దృఢంగా ఉండి పిల్లర్స్ దృఢంగా ఉంటేనే మనం 4 రోజులు మన్నికగా ఉంటుంది, ఇల్లు స్టాండర్డ్గా ఉంటుంది. అలాగే ఈ క్రియ వలన నాడి మండల శుద్ధి కావడం వలన గంటల తరబడి కూర్చొనగలుగుతాము, కుండలిని యాక్టివేట్ అవుతుంది, మనసు అంతర్ముఖం అవుతుంది, శరీరాన్ని ఆధీనంలోకి తీసుకొస్తుంది, గంటల తరబడి ధ్యానం చేయగలుగుతాం. అందుకనే ఈ నాడి మండల శుద్ధి కోసము, కుండలిని యాక్టివేట్ కోసము, మనసు శ్వాస, శ్వాసే మనసు కనుక మనసును అంతర్ముఖం చేసే శక్తి ఈ క్రియలో ఉంది, ప్రాణాయామంలో ఉంది కనుక ఈ క్రియని మనం రెగ్యులర్గా ఇది చెప్తాము. ఇవి చేసిన తర్వాత, క్రియ చేసిన తర్వాత, జ్యోతిముద్ర తర్వాత ఇంకేం చెప్పాం కదా, కేవలం ధ్యానమే. ఇంకా ఏ ప్రాణాయామం అక్కర్లేదు, ఏ జపం అక్కర్లేదు, ఏమీ చేయనక్కర్లేదు. సిద్ధాసనము, పద్మాసనం లేదా సుఖాసనం మీకు అనుకూలమైంది సహకరించినట్టు అలా కూర్చోవడం తోటి కొంతమంది కుర్చీలనే కూర్చోవాలి, జన్మలో కింద కూర్చోవద్దు అన్నోళ్ళు కూడా ఈ క్రియాయోగాలకు వచ్చి మెల్లమెల్లగా గంటల తరబడి కిందనే కూర్చొని ధ్యానం చేసే శక్తి పొందారు. అది కనుక భయపడనక్కర్లేదు, మెల్లమెల్లగా శరీరం సహకరించినంత కింద కూర్చొని అభ్యాసం చేయగా చేయగా ఆసన సిద్ధి కలిగినాక గంటల తరబడి కూర్చోగలుగుతాం. అలా మెల్లగా అలా అభ్యాసం పెంచుకుంటూ వెళ్ళాలి. ఇక క్రియ తర్వాత మనం ఏమి చేయనక్కర్లేదు, చక్కగా సరి అయిన ఆసనంలో కూర్చొని మేరుదండం నిటారు ఉంచి శరీరాన్ని ఫ్రీగా ఉంచి కాన్సల్టేషన్ థర్డ్ ఐలో ఆజ్ఞచక్రం నిలుపుకొని మనసు అంతర్ముఖం చేసుకొని మన దృష్టిని అంతా ఆజ్ఞచక్రం నిలుపుకొని చక్కగా ఈ యొక్క ఆత్మని పరమాత్మని తప్ప ఇంకేమి దాన్ని ధ్యానించకూడదు, ఏమి చేయకూడదు. ఈ ఆత్మనే పరమాత్మ, నేను శరీరంను కాదు, నేను ఆత్మస్వరూపాన్ని, నేనే దైవ స్వరూపాన్ని, శివోహం అనే స్థితిలో కూర్చోవాలి. ఇంకా ఏ ఆలోచనలో చేసినా మళ్ళీ విచారణ, ఎవరికి వచ్చినాయి ఆలోచనలు, ఎందుకు వచ్చినాయి ఆలోచనలు, ఎంత విలువైన ఆలోచనలు అయినా మన ధ్యానానికి విఘ్నం మనకు. కనుక ఇప్పుడు మనం మంచి ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఆలోచనలు చేస్తామా, ఇతర ఆలోచనలు చేయం కదా. ఎగ్జామ్ గురించి ఆలోచిస్తాం, ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏందనేది ఆలోచిస్తాం, అంతేగాని ఇంకా ఇతర ఆలోచన చేయం కదా. అలాగే ధ్యానం చేసేటప్పుడు కూడా ఈ యొక్క ఆత్మ పరమాత్మ చింతన తప్ప ఇంకా ఇతర చింతన ఉండకూడదు. ఎంత విలువైన చెప్పులైనా ఇంట్లోకి వేసుకోరాం, బయటనే వదులుతాం. అలాగే ఎంత విలువైన ఆలోచనలైనా రానివ్వకూడదు. ఏదైనా దినచర్య ఉంటే ఒక ప్లాన్గా ఒక పేపర్ మీద రాసుకొని పక్కకు పెట్టాలి. మళ్ళీ సాధన చేసి తర్వాత ఈ రోజు నేను ప్రణాళిక ఏం చేయాలనేది ఆ పేపర్ని ఫాలో కావాలంతే. అలా కొంతమంది ఏంటంటే ధ్యానంలో ప్లాన్లు గీస్తుంటారు, మర్చిపోతానేమో ఇంత మంచి ఆలోచన, ఇంత మంచి ప్రణాళిక అనుకుంటాం. పక్కకు రాసుకోవాలి లిస్టు, ఈ రోజు ఏం చేయాలనేది పక్కకు పెట్టేసి ధ్యానంలో అంతర్ముఖమయ్యాలి. ధ్యానంలో ప్లాన్లు గీయరాదు. కనుక ఆత్మచింతన, దైవ చింతన తప్ప ఇంకా ఇతర చింతన ఉండకూడదు. దైవానికి సిలిండర్ అయిపోయి తన్మయత్వ స్థితిలో కాన్సల్టేషన్ తలడైలో నిలుపుకొని స్థిరమైన ఆసనంలో అన్ని మేడ మేరుదండం అన్ని సమస్థితిలో ఉంచి శరీరాన్ని రిలాక్స్గా ఉంచి పూర్తిగా దైవంలో లీనమయ్యి చేయాలి సాధన, ధ్యానం అనేది. ఇట్లా ఈ విధంగా ఋషులు చెప్పిన పద్ధతి ఇది, భగవద్గీతలో చెప్పిన పద్ధతి ఇది, శాస్త్రీయమైన ధ్యాన పద్ధతి. నెక్స్ట్
స్వామీజీ, ఆజ్ఞాచక్రంలో దృష్టిని నిలపడం ఎలాగో తెలపండి.
ఇప్పుడు మనం కళ్ళు తెరిచి చూస్తాం, ఒక బల్బుని చూశారనుకోండి, కళ్ళు తెరిస్తే ఒక బల్బును చూశారు. అలాగే కళ్ళు మూస్తే కూడా ఇక్కడ ఆజ్ఞాచక్రాన్ని చూడాలి, థర్డ్ ఐని చూడాలి. ఇప్పుడు జ్యోతి ముద్ర వేసినప్పుడు జ్యోతి దర్శనం చేసుకుంటారు క్రియాయోగులు. చాలామంది క్రియాయోగులు, మీరు పాత సాధకుల అనుభవాలు వింటూనే ఉంటారు. మరి ఆ జ్యోతి దర్శనం వేసినప్పుడు ఆ జ్యోతి పైన కాన్సల్టేషన్ పెట్టి చేయాలి. ఆ కూటస్థ చైతన్యం మీదనే దృష్టి పెట్టి ధ్యానించాలి. ఆ కూటస్థం ఆజ్ఞ చక్రంలో దృష్టి పెట్టి ధ్యానించాలి. కళ్ళు తెరిస్తే ప్రపంచం కనిపిస్తుంది, కళ్ళు మూస్తే కూటస్థం కనిపించాలి. ఇంకేది ఇతర ఆలోచన ఉండకూడదు. కనుక చక్కగా మెడ తలని సమస్థితిలో ఉంచి స్థిరమైన ఆసనంలో కూర్చొని శరీరాన్ని ఫ్రీగా ఉంచి ఆత్మని పరమాత్మలో లయం చేయాలి. ఈ మనసుని ఆత్మలో లయం చేయాలి. ఈ యొక్క ఇక్కడే దృష్టి నిలుపుకొని మొత్తము శక్తిని, మన మనసు ఎక్కడెక్కడ వెళ్ళినా మన శక్తిని, యుక్తిని, తెలివిని, మేధస్సుని అంతా కూడా కూడగట్టుకొని మన కాన్సల్టేషన్ అంతా ఆజ్ఞచక్రమైన దృష్టిని స్థిరంగా నిలుపుకొని ప్రశాంతంగా తన్మయత్వ స్థితిలో భగవంతునిలో లీనమైపోయి పదే పదే మనసు ఎటు వెళ్తున్నా మళ్ళీ తిరిగి ఆజ్ఞచక్రమనే నిలుపుకుంటూ తన్మయత్వం చెందాలి. అక్కడే ఆనందము చెందాలి. ఇక మనసుది ఏమి మన మనసు ఇంకేమి ఇతరము కోరుకోకూడదు. నిండు తాగిన వాడికి ఈరోజు ఏమి చేయాలనిపించదు. ఏ పని చేయాలని పని గుర్తుకొచ్చింది అనుకో అతనికి నిషా ఎక్కలే, వైన్ పూర్తిగా కిక్ ఎక్కలేదనమాట. ఫుల్ కొట్టలే మా వైన్, ఫుల్ బాటిల్ కొట్టిన వాడికి ఆ రోజు ఫ్యామిలీని మర్చిపోతాడు, ఇల్లుని మర్చిపోతాడు, ఒంట్లో జేబులో డబ్బులు ఉన్నది మర్చిపోతాడు, తినాలనేది కూడా మర్చిపోతాడు, ఈరోజు నేను భోజనం చేయాలనేది కూడా మర్చిపోతాడు, ప్రపంచాన్ని అన్ని మర్చిపోయి బట్టలు కూడా ఊసిపోయినా కానీ అక్కడ పడిపోయి ఉంటాడు. అది ఫుల్గా అతనికి నిశ ఎక్కిందని గుర్తు. అలాగే మనము ఏ ఆలోచనలు లేకుండా శరీరాన్ని ప్రపంచాన్ని మరిచి చక్కటి తన్మయత్వ స్థితిలో, ఆనంద స్థితిలో, పరవశ్య స్థితిలో చెందుతుంటే అది సరి అయిన ధ్యానంలో ఉన్నట్టు గుర్తు. తనలో తను మత్తులో ఉంటాడు చూడండి తాగినవాడు, ఇంకేది గుర్తుకు రాదు. అలాగే అది మత్తు శరీరానికి హాని చేసే స్థితి, ఇదేమో శరీరానికి టానిక్ లాగా పనిచేసి ఎనర్జీనిచ్చే ఇది ఆరోగ్యానికి మంచిది, శారీరకంగా, ఆరోగ్యకరంగా, మానసికంగా చాలా గొప్ప మేలు చేసేది ఈ ధ్యాన స్థితి. కనుక ఈ స్థితిని అందుకోవాలంటే మనం ఎగ్జాంపుల్, ఒక తాగినవాడు భౌతికమైన మత్తులో ఉంటాడు, ధ్యాని ఆధ్యాత్మిక మత్తులో ఉంటాడు. ఇది ఎంతెంత పెరిగితే అంతంత ఆనందం. ఈ ఆధ్యాత్మిక పిచ్చి ఎంతెంత పెరిగితే ఒక ఋషులు అవుతారు. ఈ భౌతికమైన పిచ్చి ఎంతెంత పెరిగితే మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేస్తారు, పిచ్చోళ్ళు అవుతారు. అలాగే ఈ భౌతిక ఆనందాలు అంటే మనము ఈ యొక్క విషయ ఆనందం ఏదైతే ఉందో అది తాత్కాలికమైంది. అది మంచిది తిన్నాం, మంచిది చూసిండ్రు, మంచిది అనుభవించిన తాత్కాలిక ఆనందం. శాశ్వత ఆనందం ఇది అనమాట. ధ్యానంలో పొందేది శాశ్వత ఆనందము. ఇది ఆరోగ్యాన్ని ఇచ్చేది, శాంతినిచ్చేది, ఆనందాన్ని ఇచ్చేది. కనుక ఇది మనము మెల్లమెల్లగా అభ్యాసం చేయగా చేయగా అప్పుడే ఒకే రోజులో ఏది మనం పీజీ పిహెచ్డీ చేయలేదు కదా, అలాగే ఒకే రోజులో ఏ పనిలో పర్ఫెక్ట్ కాలే కదా, అలాగే మెల్లమెల్లగా మెల్లమెల్లగా అభ్యాసం చేయగా చేయగా ఇందులో ఒక రుచి దొరుకుతుంది, ఇందులో ఒక ఆనందం దొరుకుతుంది, ఇందులో ఒక తన్మయత్వ స్థితిని అందుకొనగలుగుతాం. కనుక అన్నిటిని మర్చిపోయి మనము ఉండగలుగుతాం. కొంతమంది ఋషులు చూడు ప్రపంచాన్ని మర్చిపోయి ఈ భౌతికంగా ఒక ప్రపంచం ఉందనేది కూడా వాళ్ళకి తెలియదు, వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు ఉంటారు. సిద్ధ ఎలా ఉంది లోకం అంటే ఎవరి లోకం వాళ్ళ స్వామి అన్నారంట సిద్ధప్ప. కనుక అలాగే మరి ఎవరి లోకంలో వాళ్ళు ప్రపంచంలో ఉన్నట్టు ఋషులు కూడా తన లోకంలో తన ఆధ్యాత్మికంలో ఒక సైంటిస్ట్ ఉన్నాడు, తన సైంటిస్ట్ ఇది కనుక్కోవాలి అది కనుక్కోవాలని తన లోకంలో తను ఉంటాడు, ఇంకేది గుర్తుకుండదు అతనికి. అలాగే ఈ ఆధ్యాత్మిక ఋషులు కూడా ఇక ప్రపంచం గురించి వాళ్ళకి ఏమీ తెలియదు, ఇంకా వాళ్ళ లోకంలో వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఆత్మ అనుభూతిలో ఆనందంలో పారవశ్య స్థితిలో వాళ్ళు ఉంటారు. కనుక ఆ విధంగా మనము ఆ సాధనని మనం సరి అయిన సాధనని చక్కగా ఈ ప్రాణాయామ అభ్యాసం ముద్రలు ఇవన్నీ చక్కగా చేసిన తర్వాత మనం కరెక్ట్గా కాన్సల్టేషన్ ఆజ్ఞ చక్రంలో దృష్టి పెట్టి ధ్యానిస్తే ఈ ప్రపంచాన్ని శరీరాన్ని అన్ని మరిచి ఆత్మ ఎరకలో ఉంటాం. అన్ని మర్చిపోవడం అంటే మళ్ళీ నిద్ర, ప్రపంచాన్ని శరీరాన్ని అన్ని మర్చిపోతాము, కానీ ఆత్మ ఎరకలో ఉంటాం. ఇక్కడే ఉంది. చాలామంది ఏమంటే అన్ని మర్చిపోమన్నారు కదా, నిద్రలో అన్ని మర్చిపోయి ఉంటాం కదా, నిద్రనే సమాధి ధ్యానం అనుకుంటున్నారు. అది కాకుండా ఆత్మ ఎరకలో ఉంటాము, ప్రపంచం ఎరక దేహం ఎరక మర్చిపోయి ఆత్మ ఎరకలో ఉంటాం. ఇక ఆత్మ తప్ప ఇంకేది మిగిలదు అక్కడ. శరీరం లయం అయిపోతుంది, ప్రపంచం లయం అయిపోతుంది, ఆత్మ ఎరకలో ఉంటాం. కనుక అక్కడ పారవశ్య స్థితిని అందుకుంటాం. అలా సాధనని పెంచుకుంటూ పెంచుకుంటూ పోతున్నప్పుడు ఆ స్థితి వరకు మనము కేజీ నుంచి పీజీ పిహెచ్డి చేసినట్టుగా అలా ఆ స్థితి నుంచి మనం యమ నియమాలు ఆసన ప్రాణాయామ కాడ నుంచి మనం స్టార్ట్ చేస్తే సమాధి స్థితి వరకు వెళ్తామన్నమాట, మెట్టు మెట్టుగా. నెక్స్ట్,
స్వామీజీ, ఖేచరీ వేసినప్పుడు ఊపిరిని ఎలా తీసుకోవాలి? నాలుక అడ్డంగా ఉన్నట్లు అనిపించి ఊపిరి ఆడడం లేదు.
కొత్తగా ఉన్న వాళ్ళకి నాలుక ఫోల్డ్ చేసుకుంటే శ్వాస తీసుకోవడం కొంచెం కష్టమవుతుంది, అభ్యాసం చేయగా చేయగా వస్తుంది. ఇంకా నాలుక పొడుగున్న వాళ్ళకు పూర్తిగా ఇంకా ఆ కొండ నాలుక వెనక భాగంలో ఒక స్థితి వెళ్ళి చేరింది అనుకో ఇంకా కష్టమవుతుంది. మొదటి రోజు ఏబి దిద్దాలంటే ఎంత కష్టం, మొదటి రోజు పిల్లవాడికి అన్నం తినాలంటే ఎంత కష్టం, పాలు తాగిన వాడికి. అలాగే ఇది కూడా కొద్దిగా అలాగే ప్రయత్నం చేస్తుండాలి. అలాగే ప్రయత్నం చేయగా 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 ఈజీ అయిపోతుంది. మొదటి రోజు ఎవరు ఏ పని చేయలేరు పర్ఫెక్ట్గా అలా. కానీ క్రియ మనము తెలిసి తెలియక కరెక్ట్ చేయలేకున్నా కానీ హాని జరగదు. ఇప్పుడు కరెంటు తీగని తెలియక పట్టుకున్న షాక్ ఇస్తుంది. హఠయోగం లాంటివి ఇవి మనము తెలియక రాంగు చేస్తే చాలా అపాయం. కానీ అదే క్రియ అనుకోండి, ఈ ప్రాణాయామ బ్రీత్ చక్కగా తీసుకోలేకపోతున్నాము, ఎక్కువసేపు బంధించలేకపోతున్నాము, చక్కగా వదలలేకపోతున్నాము అని అనుకుంటారు కొత్త వాళ్ళు. దాంతో అపాయమే లేదు. చేయగా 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 అవుతుంది. పిల్లవాడు ఏబి దిద్దుతుంటే అదే చక్కగా అయిపోతుంది, వంకర వంకర దిద్దుతాడు, కానీ తర్వాత చక్కగా దిద్దుతాడు, తర్వాత చక్కగా పర్ఫెక్ట్ రాయగలుగుతాడు. ఇది కూడా మనం చేయగా చేయగా అదే పర్ఫెక్ట్ అవుతుంది, దీంతో ఎటువంటి అపాయం ఉండదన్నమాట. అలాగే ఈ ప్రాణాయామ చేసేటప్పుడు నాలుకని మడతపెట్టి ఉంచినప్పుడు కొంచెం నాలుక అడ్డుగా ఉన్నట్టుగా కొంచెం చేయనికే కొత్త వాళ్ళకు కొంత ఇబ్బందిగా కలిగి అనిపించినా చేయగా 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 అది మెల్లమెల్లగా పర్ఫెక్ట్ అవుతుంది.
స్లోగా తీసుకోవడం, శక్తి కొలది బంధించడం, మళ్ళీ స్లోగా విడవడం అనేది అది అభ్యాసం అవుతుంది. అది కూడా ఈ ముక్కు నుంచి శ్వాస ఇట్లా తీసుకుంటున్నాం అనుకోండి, తీసుకుంటే ఎక్కువ తీసుకోలేము, ఎక్కువ ఒకసారి సడన్గా తీసుకుంటాం. అలా ముక్కు నుంచి ఎక్కువ తీసుకోవడం కాదు, ముక్కు నుంచి చాలా తక్కువ శ్వాసని ఎక్కువ సేపు తీసుకునే టెక్నిక్ ఇది. ముక్కు నుంచి చాలా తక్కువ తీసుకుంటాం, అది మళ్ళీ మూలాధారం నుంచి పైకి లాగినట్టుగా తీసుకుంటాం. కనుక అది చాలా టెక్నిక్ మీద తీసుకుంటాం. ఈ క్రియాయోగం ఏంటంటే ముక్కుల ద్వారా సడన్గా తీసుకోవడం కాదు. ఇప్పుడు రెండు ముక్కుల ద్వారా మనం బెలూన్లోకి ఊదినట్టు తీసుకోము, అలా తీసుకోము ఇది. కనుక ఇది పై మూలాధారం నుంచి పైకి లాగినట్టుగా ముక్కు నుంచి చాలా తక్కువ శ్వాస తీసుకొని తక్కువ శ్వాస వదులుతాం. కానీ ఎక్కువ దీర్ఘ శ్వాసక్రియలు తీసుకోవడం, దీర్ఘ శ్వాసక్రియ వదలడం అనేది ఇక్కడ జరుగుతుంది. ఇది అభ్యాసం చేయగా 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 వస్తుంది, పర్ఫెక్ట్ అవుతుంది అదే. నెక్స్ట్
స్వామీజీ, ప్రాణాయామ సమయంలో మూలాధారం నుండి శ్వాస ఎలా తీసుకోవాలి? తీసుకున్న శ్వాసను ఆజ్ఞాచక్రంలో ఎలా కేంద్రీకరించాలి? అలా చేయడం రావడం లేదు.
అయితే ముక్కు నుంచి తీసుకొని ముక్కు నుంచే వదులుతాము. కాకపోతే ఇది టెక్నిక్ ద్వారా తీసుకుంటాం అనమాట. తక్కువ శ్వాసను ఎక్కువసేపు తీసుకుంటాము, కంఠం ద్వారా శబ్దం చేస్తూ మూలాధారం నుంచి పైకి లాగినట్టుగా తీసుకుంటాం. తక్కువ శ్వాసను ఎక్కువసేపు తీసుకోవడం, మళ్ళీ తక్కువ శ్వాసను ఎక్కువసేపు విడవడం అనే టెక్నిక్ మీద ఈ క్రియాయోగ ప్రాణాయామం నడుస్తుంది. అది అభ్యాసం చేయగా చేయగా వస్తుంది. ఇప్పుడు స్టార్టింగ్లో మాత్రం మూలాధారం నుంచి పైకి తీసుకొచ్చి ఆజ్ఞచక్రం నిలుపుకున్నట్టు, మళ్ళీ తిరిగి శక్తి కొలది అక్కడ బంధించినట్టు, మళ్ళీ ఆజ్ఞచక్రం నుంచి మళ్ళీ తీసుకొచ్చి మూలాధారంలో వదిలినట్టుగా భావనాయుక్తంగా చేస్తాం. కానీ కొన్ని రోజులకు ముక్కులోని గాలి ముక్తికి తోవయ అంటారు వేమన యోగి. ముక్కులో గాలి ఎట్లా ముక్తికి తోవ అవుతుంది అంటే, మనము తీసుకున్న గాలి ఎవరికైనా లంగ్స్లోకి వెళ్ళవలసిందే, పొట్టలోకి వెళ్ళవలసిందే. స్టార్టింగ్లో ఇలా ఉబ్బుతుంది, వదిలేటప్పుడు మళ్ళా శ్వాసని వదిలేటప్పుడు లోనికి వెళుతుంది, శ్వాస తీసుకునేటప్పుడు ముందుకు వస్తుంది కొత్తలో. కానీ ఈ యొక్క క్రియా ప్రాణాయామంలో అంత ఎక్కువ ముందుకు రావడం, అంత ఎక్కువ రావడం అనేది అది పొట్ట వచ్చింది రాంది కూడా తెలియదు. ఎందుకంటే సుషుమ్నాడి గుంట పైకి లాగినట్టు తీసుకుంటాం కనుక లైట్గా ముందుకు వస్తుంది, లైట్గా ఇదట్టు. మామూలు గాలి పొట్ట నిండా తీసుకున్నప్పుడు ఉబ్బుతుంది, మామూలుగా వదిలినప్పుడు లోనికి వస్తుంది. కానీ ఇది లైట్గా ముందుకు వచ్చి వెనక్కి వెళుతుంది పొట్ట ఈ ప్రాణాయామంలో. అయితే అలాగే మనము ఇది అభ్యాసం చేయగా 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 మనము ఈ యొక్క తీసుకున్న ఈ యొక్క ప్రాణశక్తి అయితే ఏదైతే ఉంటుందో శ్వాస, అది రిటర్న్గా సుషుమ్నాడిలోకి పైకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మనము ఎలా అంటే మనకు ఒక పెద్ద ట్యాంక్ ఉంది అండి, ట్యాంకీలో నిండా నీళ్లు ఉన్నాయి, కింద ఇంకొక ట్యాంక్ పెట్టారు, ఆ చిన్న ట్యాంక్ అది. ఆ చిన్న ట్యాంకీలోకి కనెక్షన్ ఇవ్వండి, ఆ చిన్న ఎత్తులో ఉండే ట్యాంకీకి. అందులో ఓవర్ఫుల్ అయినప్పుడు ఇందులోకి వెళ్ళి రివర్స్ మళ్ళీ ఈ ట్యాంకులోకి ఎక్కుతాయి నీళ్లు, పైకి ఎక్కుతాయి.
అంటే ఫోర్స్గా. అలాగే ఈ యొక్క ప్రాణశక్తి ఏమవుతుందంటే తీసుకున్నది రిటర్న్ సుష్మలోకి ప్రాకుతుంది. మనం ఎలా అంటే మెయిన్ కరెంట్ మెయిన్ ఆన్ చేసినప్పుడు ఎక్కడెక్కడ కనెక్షన్లు ఉన్నావో కరెంట్ అంతా అక్కడికి వెళ్ళిపోతుంది. మనము ట్యాంకులో ఫుల్గా నీళ్లు ఉన్నాయనుకోండి, నల్ల కనెక్షన్లు ఎక్కడెక్కడ ఉన్నావో అక్కడ వాళ్ళ ట్యాప్ దగ్గరికి వచ్చేసి నీళ్ళు ఆగిపోతాయి. ట్యాప్ ఇప్పేదావిడే నీళ్ళు వస్తాయి మనకు. అంటే అక్కడికి వచ్చి ఇంకా దగ్గరికి వచ్చి ఆగి ఉంటాయి అక్కడ, ఎందుకంటే కనెక్షన్లు ఎక్కడెక్కడ ఉన్నావో వాటర్ ఫుల్గా వెళ్ళిపోయినాయి. ఏమన్నా బ్లాక్ అయినా, ఏమన్నా పైపు పగిలిపోయినా పైపు మడత పెడితే అక్కడ రావు నీళ్లు. అలాగే తీసుకున్న ప్రాణశక్తిని శరీరం అంతా అందిస్తే శక్తివంతంగా అవుతుంది శరీరం. ఎలా అంటే ఈ యొక్క మనం భోజనం ఎంత ఇంపార్టెంటో మనిషికి ప్రాణశక్తి ఆక్సిజన్ కూడా అంత అవసరం. కనుక మనిషి ఆ పట్టణాలలో మురికి గాలి పీల్చుకుంటే రోగాలు వస్తాయి చూడండి. మంచి అడవి వాతావరణంలో పెరిగిన వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, ఎందుకంటే ఆక్సిజన్, స్వచ్ఛమైన ఆక్సిజన్ అందుతుంది. కనుక ఈ ప్రాణశక్తి కూడా చాలా మంచిది, ఉపయోగపడుతుంది. ఇప్పుడు చాలామందికి ఈ యొక్క పక్షవాతం రావడము, ఈ యొక్క కాళ్ళ తిమ్మిర్లు రావడము, ఎందుకంటే అక్కడ ప్రాణశక్తి సరిగా అందుతలేదు. ఈ మోకాళ్ళలో కానీ కాళ్ళలో చేతుల్లో అక్కడ ప్రాణశక్తి చక్కగా అందినప్పుడు ఈ మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, పక్షవాతం ఇటువంటివి రావండి ఎవరికి. బ్రెయిన్ కూడా చక్కగా పనిచేస్తుంది. కొంతమందికి బ్రెయిన్లో కొన్ని నరాలు కొంచెం పని చేయకపోవడం వలన అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ కానీ ప్రాణశక్తి కానీ సరిగా అందనందువలన చాలామంది పక్షవాతం కానీ ఒక సైడు సరిగా ఒక సైడు శరీరములో నాడులు పనిచేయవు, కనుక స్పర్శ కూడా ఉండదు. అయితే ఈ యొక్క ప్రాణాయామం వలన ప్రాణశక్తి శరీరం అంతా అందించబడుతుంది. ఎక్కడెక్కడ నల్లాల కనెక్షన్ ఉందో ట్యాంకులో ఫుల్ నీళ్లు ఉన్నాయనుకోండి, ఆటోమేటిక్గా గేటు వాళ్ళు తిప్పంగానే అన్నిటి కనెక్షన్లకు వెళ్ళిపోతాయి. ఇప్పుడు వాటర్ లైన్ వదులుతుంటారు మున్సిపల్ వాళ్ళు, ఆ ఎక్కడ ఏ ఏ కాలనీ గేటు వాళ్ళు తిప్పితే ఆ కాలనీలోకి వెళ్ళిపోతుంటాయి అన్ని కనెక్షన్లకు. అలాగే ఎక్కడెక్కడ ప్రాణశక్తి అందలేదో, ఇప్పుడు ఈ భాగం అందలేదు అనుకోండి, మనము ఆటోమేటిక్గా మనం కుంభకం చేసినప్పుడు ఎక్కడెక్కడ ఉన్నవో, ఇప్పుడు మనము పూర్వకాలంలో ఎలకల్ని పట్టే వాళ్ళు ఏం చేసేదంటే ఎలకకు అన్ని కనెక్షన్లు ఉంటాయి భూమిలో, అన్ని రంధ్రాలు ఉంటాయి. అప్పుడు ఏం చేసేస్తారంటే పొగ పెట్టేస్తారు. పొగ పెడితే ఏమవుతుంది, ఎక్కడ రంధ్రాల కనెక్షన్లు ఉండవు అంతటా వెళ్ళిపోతుంది. ఆ పొగకి తట్టుకోలేక ఊపిరాడక అది ఏదో ఒక రంధ్రంలోకి వెళ్ళి బయటకు వస్తుంది. అలాగే ఇక్కడ కూడా మనము ప్రాణశక్తి ఎక్కడెక్కడైతే మూసుకుపోయిన నాడులు ఆ యొక్క ప్రాణశక్తి కుంభకం చేయడం వలన, ప్రాణశక్తిని లోపల బంధించడం వలన ప్రాణాయామతోటి అవి కిందికి పైకి పరివిడుతాయి. మీరు ఒకసారి బాగా శ్వాసని నిండుగా తీసుకొని బంధించి చూడండి, ఊపిరాడక ఇబ్బంది పడుతుంటాం, కిందికి పరికి శ్వాస పరిగిడుతుంది. ఎక్కడెక్కడ మూసుకపోయినవో ఆ నాడుల్లోకి ఆటోమేటిక్గా క్యూర్ అయిపోతాయి. కనుక ఆ యొక్క నాడులు అలాగే ఈ తీసుకున్న ప్రాణశక్తి ఏమవుతుందంటే సుష్మనాడి గుంట రివర్సుల పైకి ప్రాకుతుంది.
అది చేయగా చేయగా కొన్ని రోజులకు మనకు అనుభవం వస్తుంది. ఆ సుష్మనాడిలో ఎక్కడ ప్రాకేది కూడా మనకు స్పష్టంగా అనుభవం తెలుస్తుంది. ఎలా చీమ ఒంటి మీద పాకింది అనుకో, మనకు అర్ధరాత్రి కూడా చేతి ఇలా కొట్టేస్తారు చాలామంది. ఎందుకు? చీమ పాకేది నిద్రలో కూడా మనకు స్పర్శ తెలుస్తుంది. అలాగే ఊహాగానాలకు తావు లేదు. ఇక్కడ స్వయంగా మనకు కుండలిని మేలుకున్నట్టుగా, ఆ శ్వాస సుష్మనాడి గుంట పైకి ప్రాకుతున్నట్టుగా స్వయం అనుభవం కలుగుతుంది ప్రతి సాధకుడికి. ఎప్పుడు మహాముద్ర పర్ఫెక్ట్ వేసినప్పుడు, ప్రాణాయామ పర్ఫెక్ట్ చేసినప్పుడు, అలా ప్రాణాయామంలో పట్టు సాధించినప్పుడు ఈ అనుభవం కలుగుతుంది. మెల్లమెల్లగా అది ఊరుకోదు, ఒక్కొక్క చక్రాన్ని శుద్ధి చేసుకుంటూ వెళుతుంది, ముందుకు వెళుతుంది. ఏ ఏ చక్రంలోకి వచ్చింది ప్రాణశక్తి అనేది కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. అలా అభ్యాసం చేయగా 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 ఇదవుతుంది. మొదలు మాత్రము శాస్త్రీయంగా రేచక పూరక కుంభక తీసుకోవడం, బంధించడం, వదలడం అనే ఈ విధంగా మనం ప్రాణాయామ రెగ్యులర్గా చేయగా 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 కొన్ని రోజులకు ఆ సుష్మనలోకి శ్వాస ప్రవేశిస్తుంది, కుండలిని యాక్టివేట్ అవుతుంది, సుష్మనలోకి శ్వాస ప్రవేశిస్తుంది. అలాగే మనకు మూసుకుపోయిన నాడులు అన్నీ శుద్ధి అవుతాయి, బ్లాక్స్ అన్నీ కూడా మొత్తం క్లీన్ అవుతాయి, అన్ని నాడీ మండల శుద్ధి అవుతుంది ప్రాణాయామతోటి. ప్రాణాయామ లేకుండా నాడీ మండలం శుద్ధి ఎవరికి కాదు. కనుక 1000 ఆసనాలు వేసిన వాళ్ళు కూడా ప్రాణాయామ చేయకపోతే ఎక్కువ లాభం ఉండదు. ఎందుకంటే ఇది ప్రాణాయామతోటి నాడీ మండల శుద్ధి అవుతుంది, సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మనశ్శాంతి, మనసు అంతర్ముఖం చేయడం, ఇన్ని లాభాలు ఉంటాయి. కానీ ఆసనాలు కొంచెం శరీరమే రిలీఫ్ ఉంటుంది అంతే. కనుక ఈ యొక్క ఏ ఆసనాలు వేయలేని వాళ్ళు కూడా ప్రాణాయామంలో పట్టు సాధిస్తే ఇంకా వాళ్ళు ఇంకే ఆసనాలతో అవసరమే ఉండదు. కనుక ఈ ప్రాణాయామ సహిత మెడిటేషన్ కనుక క్రియాయోగంలో ఎక్కువ ఆసనాలతో అవసరం ఉండదు. కనుక అట్లా ఈ విధంగా మీరు ప్రాణాయామానిలో పట్టు సాధించడానికి ప్రయత్నం చేయాలి. ప్రాణాయామంలో ఎప్పుడైతే పట్టు సాధిస్తారో ఆటోమేటిక్గా ఆధ్యాత్మిక అభివృద్ధి జరిగినట్టే. అంటే మనసు ఆరోగ్య లాభం పొందుతాము, మనశ్శాంతి పొందుతాము, మనసు అంతర్ముఖమవుతుంది, ధ్యానంలో చక్కటి పారవశ్య స్థితి, ఆనంద స్థితిని అందుకొనగలుగుతాము. కేవలం ప్రాణాయామతోటి అది సాధ్యమవుతుంది. కనుక ఈ యొక్క మనసుకు మెమరీ పవర్ పెంచడం కానీ, కాన్సల్టేషన్ పెంచడం కానీ, అలాగే మనసును అంతర్ముఖం చేసే శక్తి ఈ యొక్క ప్రాణాయామకు ఉంది. కనుక తప్పకుండా ఇది ప్రాణాయామ సహిత మెడిటేషన్ కనుక ఇందులో విచారణ, ధ్యానము, యోగం ఇవన్నీ కలిసి ఉన్నాయి కనుక ఇవి చేసి మీరు ధ్యానం చేస్తే మనసు చాలా చక్కగా అంతర్ముఖమవుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.